నమస్తే, జై శ్రీరామ్ సార్. ఈరోజు మన దగ్గర ఉన్న వెహికల్స్ టోటల్ వీడియో పెడుతున్నాం సార్. దాదాపు ఫిఫ్టీ టు సిక్స్టీ వెహికల్స్ వరకు ఉన్నాయి సార్. సార్, ఇది Mahindra Bolero twenty twenty manufacturing, twenty twenty registration vehicle sir. ఇది జస్ట్ అరవై రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. ఏడు లక్షల ఇరవై ఐదు వేలేమో యూట్యూబ్లో వీడియో పెట్టినాం సార్. ఇదైతే ఈ వెహికల్ వచ్చేసి Mahindra X U V five hundred W nine variant, డెబ్బై నాలుగు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. ఇది ఇది ఢిల్లీ నుంచి మనమే తీసుకొచ్చిన వెహికల్. ఇది దాదాపు తీసుకొచ్చి కూడా ఒక వన్ మంత్ అయింది సార్. మనమే రిజిస్ట్రేషన్ చేసిస్తాం. పదమూడు లక్షల ఆ పదమూడు లక్షలకైతే విత్ రిజిస్ట్రేషన్ అమ్మకానికి ఉంది సార్. వితౌట్ రిజిస్ట్రేషన్ కావాలంటే మీకు పదకొండు లక్షలకు ఈ వెహికల్ వస్తుంది. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. సారీ, రెండు వేల ఇరవై మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. డెబ్బై నాలుగు వేల ఐదు వందల తొంభై కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది వెహికల్ అయితే. ఇది ఇది మనమే వెహికల్ తీసుకొచ్చిన వెహికల్ ఇది ఢిల్లీ నుంచి వెళ్ళి సార్. ఇది Toyota Innova Crysta twenty twenty V version, Punjab నుంచి వెళ్ళి ఢిల్లీ లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్ సార్. ఇది దాదాపు డెబ్బై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Seven seater vehicle. Total అంటే టోటల్ ఒరిజినల్ ఉంది వెహికల్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఇరవై లక్షల రూపాయలు ఉంది సార్ ఇది. సార్, ఇది Kia Seltos H T K plus one point five diesel version sir. Just అరవై రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. పది లక్షల యాభై వేల రూపాయలు వెహికల్ కాస్ట్ ఉంది సార్. సార్, ఇది Hyundai Venue twenty twenty మ్యానుఫ్యాక్ రెండు వేల ఇరవై ఐదు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై ఐదు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. జస్ట్ ఏడు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. సరే సార్, ఇది జస్ట్ పదహారు వందల సారీ పదహారు వందల తొంభై ఏడు కిలోమీటర్, దాదాపు పదిహేడు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. రెండు వేల ఇరవై ఐదు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై ఐదు రిజిస్ట్రేషన్ వెహికలే వెహికల్ ఇది. Just sixteen hundred ninety seven thousand మాత్రమే తిరిగిన వెహికల్ ఉంది ఇది. వెహికల్ కాస్ట్ వచ్చేసి పదమూడు లక్షల యాభై వేలేమో యూట్యూబ్లో వీడియో పెట్టినాం. ఇప్పుడైతే పదమూడు లక్షల వరకు కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు సార్ కస్టమర్ అయితే. వెహికల్ ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి ఒకసారి వెహికల్ చూడ చూసుకోండి సార్. ఇది మనమే తీసుకొచ్చిన vehicle Hyundai Venue two thousand nineteen manufacturing, nineteen registration vehicle, sun roof vehicle sir ఇది. ఇది కూడా టాప్ సెకండ్ వేరియంట్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి. వెహికల్ కాస్ట్ వచ్చేసి మనమే రిజిస్ట్రేషన్ చేసిస్తాం. తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాం సార్ ఇది. విత్ రిజిస్ట్రేషన్ తొమ్మిది లక్షల వరకు కూడా మనం ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఈ వెహికల్ కంప్లీట్ రెండు కూడా డీజిల్ వర్షన్స్ డీజిల్ వర్షనే సార్ ఇవి. ఇగో ఇది కూడా డీజిల్ వర్షనే. దాదాపు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ తోటి ఉన్న వెహికల్స్ ఇవన్నీ సార్. అది ఈ వెహికల్ వచ్చేసి మన వెహికలే. దాదాపు తీసుకొచ్చి కూడా ఒక ఫార్టీ డేస్ అవుతుంది సార్. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు registration vehicle, Maruti Ertiga V D I.
ఒక లక్ష చిల్లర రీడింగ్ ఉంది సార్. మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాము ఆరు లక్షల యాభై వేల రూపాయలకైతే. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది సార్. ఇది మా సొంత వెహికలే సార్ ఇది. మేమే రిజిస్ట్రేషన్ చేసి, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది తెలంగాణకి. రెండు వేల పంతొమ్మిది Maruti Ertiga V D I, two thousand nineteen manufacturing, nineteen registration vehicle sir ఇది. వెహికల్ కాస్ట్ వచ్చేసి తొమ్మిది లక్షల చిల్లర ఉంది సార్. ఇది మా సొంత వెహికలే. దాదాపు తెలంగాణ కూడా రిజిస్ట్రేషన్ అయిపోయింది. మీరు ఏమన్నా లోన్ కైనా కూడా దాదాపు ఫైవ్ టు సెవెన్ ల్యాక్స్ మధ్యలో లోన్ వస్తుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి ఒకసారి వెహికల్ చూడండి. Maruti Ertiga V D I fourteen ninety eight C C diesel version sir ఇది. వెహికల్ కాస్ట్ వచ్చేసి తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు అయితే పెట్టినాం సార్ అప్పుడు యూట్యూబ్లో వీడియో. ఇప్పుడైతే తొమ్మిది లక్షలకైనా ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఒకసారి అయితే లైవ్లో వచ్చి ఒకసారి వెహికల్ చూడండి. దీనికి దాదాపు ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ కూడా లోన్ వస్తుంది సార్. సార్ ఇది Maruti X L six alpha variant, రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది registration vehicle, only petrol version sir. Seven seater, bucket seats వస్తాయి. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు ఉంది sir. Maruti X L six alpha variant, bucket seats వస్తాయి, సెవెన్ సీటరు, ఒక లక్ష నలభై ఏడు వేల రెండు వందల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ పెట్రోల్లో నడిచిన వెహికలే సార్ ఇది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఎనిమిది లక్షల నలభై వేలు అప్పుడు యూట్యూబ్లో పెట్టినాం సార్. ఇప్పుడైతే ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలకు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు సార్. The Maruti Ertiga V X I petrol version, రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఒక లక్ష నలభై రెండు వేల ఆరు వందల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ తోటి ఉన్న వెహికల్ ఇది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తుండే సార్. సార్ ఇది Maruti Ertiga V X I two thousand sixteen manufacturing, sixteen registration. ఇది మా సొంత వెహికల్ సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేల రూపాయలు ఉంది. ఒక లక్ష నలభై ఒక వెయ్యి చిల్లర రీడింగ్ ఉంది. ఈ వెహికల్ తెలంగాణ కూడా రిజిస్ట్రేషన్ అయిపోయింది సార్. సార్ ఇది Maruti Ertiga Z D I plus top end vehicle sir. ఒక లక్ష పదిహేడు వేల చిల్లర రీడింగ్ ఉంది. Fourteen ninety eight C C diesel version, రెండు వేల పంతొమ్మిది నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇన్సూరెన్స్ కూడా నాలుగో నెల వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది వెహికల్ అయితే. వెహికల్ కాస్ట్ వచ్చేసి పదకొండు లక్షల ముప్పై వేల రూపాయలు ఉంది సార్ ఇది రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు registration vehicle Ertiga. Vehicle cost వచ్చేసి ఏడు లక్షల ఆ, ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తుండు సార్. సార్ ఇది Maruti Ertiga Z X I optional, C N G cum petrol vehicle sir. రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. అరవై మూడు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి పదకొండు లక్షల యాభై వేల రూపాయలు చెప్తుండు కస్టమర్ అయితే. దాదాపు ఈ వెహికల్ అన్నింటి కూడా లోన్ వస్తుంది సార్. ఇందులో మీకు ఏ వెహికల్ కావాలన్నా, దీనికి సంబంధించిన ఏ డీటెయిల్స్ కావాలన్నా nine double eight five nine eight five one five eight call చేయండి సార్. Thank you.